హాయ్ అండి, మిడ్ నైట్ ట్వెల్వ్ అవుతుంది. యూట్యూబ్లో దోశ వీడియోలు అవి ఇవి చూసానేమో, ఫుల్ క్రేవింగ్స్ అనమాట. యాక్చువల్గా అబ్రాడ్లో ఉన్నప్పుడు క్రేవింగ్స్ అనేవి చాలా కామన్. సౌత్ కొరియాలో ప్రాపర్గా దోశ అనేది ఎక్కడా దొరకదు. మనకైతే అక్కడ ramkibandi, Raghavendra tiffins ఇలా బోల్డ్ ఆప్షన్స్ ఉంటాయి. అయినా సరే మనం ఇప్పుడు దోశ ప్రిపేర్ చేసుకుందాం. ఎలాగో చూపిస్తాను, పదండి.
అబ్రాడ్లో ఉన్నప్పుడు ఈ రెడీమేడ్ దోశ మిక్స్లే గతి అనమాట. మనకి ఒక బౌల్ తీసుకుని ఎంత కావాల్సితే అంత దాంట్లో పోసేసుకుని వాటర్ వేసుకుని తర్వాత దీనికి పర్ఫెక్ట్ కొలతలు ఏమి ఉండవు, నన్ను అడగండి ఎంత పోసావు ఏంటని. అలా వాటర్ పోసుకుని అలా మిక్స్ చేసుకోవటమే. ఏంటంటే ముద్దలు లేకూడదు, అది లాజిక్. అలా ఎప్పుడు ముద్దలు పోతాయి అప్పుడు వరకు అలా మిక్స్ చేస్తూ తిప్పుతూ ఉండటమే. మనకు దోశ కావాల్సి వచ్చినప్పుడు ఇది తప్పనిసరి అన్నమాట, ఇంకేం చేయలేం. ఓకేనా? చూడండి, పిండి అయితే అలా లూజ్గా రావాలి. తర్వాత ఇలాగా ఒక పెనం తీసుకుని ఉల్లిపాయ రాయాలి. ఎందుకని అడగద్దు, క్రిస్పీగా వస్తాయంట మరి పెద్దలు చెప్పారు, మనం పాటిస్తున్నాం. ఓకేనా? అలా చక్కగా దోశ వేసుకుని రెండు మూడు నూనె చుక్కలు అలా ఎడ్జెస్లో పోసుకుంటే చూడండి అలా దోశ అలా తయారవుద్ది అనమాట. ఎంత అందంగా ఉందో చూడండి నా దోశ. ఇంకా చందమామ కంటే నా దోశే బాగుంది. ఓకేనా? అలా ఫ్లిప్ చేసి జాగ్రత్తగా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మీకు కూడా క్రేవింగ్ స్టార్ట్ అయ్యాయి కదా, వెళ్ళి దోశ ఆర్డర్ చేసేసుకోండి. సౌత్ కొరియా గురించి ఇంకా తెలుసుకోవాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.